నమస్తే, NS CHANNEL స్వాగతం. డిఎస్పీ ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవశ్రీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశానుసారం 26 జనవరి 75వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పోతిరెడ్డిపల్లి ఎక్స్ రోడ్ నుండి పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీతో భారత రాజ్యాంగ రథయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కమిటీ, వివిధ మండలాల బాధ్యులు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మరియు ధర్మ సమాజ్ పార్టీ కంటెస్టింగ్ ఎమ్మెల్యే అభ్యర్థులు జహీరాబాద్ మహేందర్, నారాయణఖేడ్ జీవన్, సంగారెడ్డి శ్రీనివాస్ మరియు వివిధ మండలాల నాయకులు సదాశివపేట్ కుమార్, ప్రశాంత్, రమేష్, కంది మండల నాయకులు ఈశ్వర్, ప్రవీణ్, అరవింద్, శ్రీకాంత్ మరియు ముత్తంగి నుండి విష్ణు, పటాన్చెరు నుండి ప్రఫుల్, ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు నువ్వు దిగిపోతాం.
ఎలా ఉండే ఏం కాదు.
అన్న ఎవరన్నా వీడియో తీయండి అన్న. అరే తొందరగా కానీ షోలేక అవుతుంది. అయ్యా ఇప్పుడు కాదా సందరు
ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా భారత రాజ్యాంగ రథయాత్రను సంగారెడ్డి జిల్లా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ధర్మ సమాజ్ పార్టీ కన్వీనర్ శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో మరియు సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈరోజు భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకనాడు మనకు మానవ హక్కులు నిరాకరించిన రోజులలో ఈ భూమి కూడా మనకు నిరాకరించడం జరిగింది. పంచభూతాలు కూడా నిరాకరించినటువంటి అనాది కాలం నుంచి నేడు ఈరోజు ఇంత స్వేచ్ఛగా మానవుడు జీవిస్తున్నాడు ఈ భారతదేశంలో అంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ ఫలితంగానని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చాలా మంచి స్పందన రావడం జరిగింది. ఏదైతే మహనీయులు కలలు కన్న ఆశయాలను సాధించడం కోసం ఈరోజు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆశయాల సాధన కోసం వారి నాయకత్వంలో ముందుకు సాగుతా ఉన్నాం. భారత రాజ్యాంగం కాపాడుకోవాలని ఈరోజు సంగారెడ్డి చౌరస్తా నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహం వరకు మహా భారీ ర్యాలీగా ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క స్ఫూర్తితోటి అందరం కూడా సంగారెడ్డి జిల్లాలో డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి యొక్క ఆలోచన విధానాన్ని మనం అందరం కొనసాగించి ఈ యొక్క మహోన్నతమైనటువంటి ఉద్యమాన్ని అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జహీరాబాద్ నుంచి మహేందర్ మహారాజ్ గారికి మరియు కుమార్ మహారాజు, అలాగే సంగారెడ్డి జిల్లా కమిటీ ఈశ్వర్ గారికి, వీరందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్! వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.